హాయ్ అండి, ఈరోజు 2in 1 switch గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతం ఈ 2in 1 switch అనేది వర్క్ అవ్వట్లేదు. ఎందుకు వర్క్ అవ్వట్లేదు అంటే దీంట్లో ఒక మనకి పిన్ అంటూ ఉంటుంది అనమాట. ఆ పిన్ పోవడం కారణంగా ఈ స్విచ్ అనేది వర్క్ అవ్వదు. ఎందుకంటే పైన కింద ఆ పిన్ను తగిలితేనే మనకి పవర్ అనేది వెళ్తుంది, కింద కానీ పైన కానీ. ఎందుకంటే అటుపక్క ఏదైతే 2in 1 switch కాబట్టి మనకి ఇంకొక దగ్గర 2in 1 switch ఉంటుంది కదా, అక్కడ కింద వేసామనుకోండి, ఇక్కడ పైన వేస్తేనే మనకి స్విచ్ అనేది వెలుగుతుంది. లేదు అక్కడ పైన వేసామనుకోండి, ఇక్కడ కింద వేస్తేనే మనకి కరెంట్ అనేది బల్బ్కు వెళ్ళడం జరుగుతుంది అనమాట. అలాగే ఎందుకు దాంట్లో ఉన్న పిన్ అనేది పోతుందంటే ఇప్పుడు మీకు ఇంకో కొత్తది చూపిస్తాను. ఇది కొత్త స్విచ్ అనమాట. ఇది కూడా మారు కంపెనీకి సంబంధించింది. ఈ మారు కంపెనీలో వచ్చేసి ఎలా ఉంటుందంటే వీటిల్లో ఇవి ఉంటాయి కదా, ఎక్కువ శాతం ఇవి పోతూ ఉంటాయి అనమాట. ఇది కూడా ఇది కొత్తదే, కానీ ఆల్రెడీ దీని మ్యానుఫ్యాక్చరింగ్ ఈ విధంగా ఉంది. చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది చూడండి. ఈ గ్యాప్ వల్ల ఎగిరిపోతూ ఉంటాయి అనమాట. మనం ఎక్కువగా పిల్లలు కానీ ఎవరైనా పెద్దలు కానీ ఎప్పుడైనా చిరాకులో వచ్చి తక్కువ ఎట్లా అంటారు కదా, ఇట్లా అన్నప్పుడు ఏమవుతుందంటే ఈ పిన్ అనేది ఎగిరిపోద్ది. దాంతో ఇదంతా లోపల ఏదైతే ఉందో ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తా. ఇటు వచ్చి తీసి పీకేసి ఇది చూసారు కదా, లోపల ఈ విధంగా ఈ లోపల పిన్ ఉంటుంది. ఈ పిన్ అనేది ఎగిరిపోయింది. ఎగిరిపోవడం కారణంగా ఇదిగో ఈ సైడ్ ఉంది కదా, ఇక్కడ కనపడుతుంది కదా, ఈ సైడ్ అనేది ఇక్కడ చూసారా స్మూత్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ ఎలా వెళ్ళదు, ఎందుకంటే దీనికి పట్టు ఉంది. ఇక్కడ పట్టు, ఈ పట్టు ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు కాబట్టి. ఎందుకంటే మనం ర్యాష్గా స్విచ్ ఇలా టక్కున వేస్తాం కదా, అప్పుడు ఏమైందంటే ఆ పిన్ను చివరి భాగాన ఎగిరిపోతుంది. దాంతో ఇది బయటికి ఇలా వచ్చేసి దీంట్లో ఉన్న పిన్ ఎగిరిపోతుంది. దాని కారణంగానే ఈ 2in 1 switches అనేవి ఎక్కువగా ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. ఇప్పుడు దాన్ని మార్చే ప్రయత్నం చేద్దాం ఒకసారి ఏ విధంగా అనేది మీకు. ముందుగా మనం ఈ బాక్స్కి సంబంధించిన సీల్ అనేది తీయాల్సి వస్తుంది. ఏం లేదు, గతంలో వీడియోలో కూడా చెప్పాను, కింద మనం ప్రెస్ చేస్తే ఈ సీల్ అనేది వచ్చేస్తుంది అనమాట. గుండ్రంగా ఉంటాయి డాట్స్ అనేవి, డాట్లో పెట్టి తీస్తే సింపుల్గా వస్తుంది ఇలాగా. ఇది తీసేయండి. తర్వాత స్క్రూలు తీసేసుకోవాలి. స్క్రూలు తీసేసుకున్న తర్వాత ఏవైతే పాత కనెక్షన్స్ ఉంటాయో ఆ కనెక్షన్స్ అనేవి కూడా మనం రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. కానీ పవర్ అనేది ఆఫ్ చేయండి. నేను ఎలా అయినా ఆఫ్ చేస్తున్నా కాబట్టి మీరు కూడా పవర్ అనేది ఆఫ్ చేయండి, ఆన్ చేసి మాత్రం చేయొద్దు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా ఈ వైర్లు ఉన్నాయి కదా, ఈ వైర్లు గుర్తుపెట్టుకోవాలి మనం. ఈ స్విచ్ పోయింది కాబట్టి ఇక్కడే ఎగ్జాక్ట్గా మనం ఓపెన్ చేసుకోవాలి. ఇదేంటంటే ఇది గుర్తుపెట్ట చూడండి, ఇక్కడ గుర్తు ఉంటుంది మనకి, ఇక్కడ ఘాటు గుర్తు ఉంది కదా, కనబడుతుంది చూడండి గుర్తు, ఇక్కడ కొంచెం కట్ చేసినట్టుగా. ఈ గుర్తు అనేది మనకి పైన రావాలి, గుర్తు లేనిది కింద రావాలి. ఈ మధ్యలో ఉంది కదా, ఈ మధ్యలో వైరే మనకి మెయిన్ లైన్ అనమాట, పవర్ సప్లై లైన్ అనమాట. అంటే దీన్ని లైన్ అంటారు, లైన్ వైర్ అంటారు. ఈ వైర్ని చెక్ చేసుకోవాలి, పవర్ వస్తుందో అట్లా. చూడండి ఒకసారి టెస్టర్ పెట్టి చెక్ చేస్తున్నా, పవర్ ఎక్కడ కూడా మనకి రావటం లేదు. అంటే నేను ఆల్రెడీ పవర్ అనేది ఆఫ్ చేశాను అనమాట ఎంసీబీ బోర్డులో. ఇప్పుడు దీన్ని మనం రిమూవ్ చేసుకోవచ్చు, ఇలాగా రిమూవ్ చేసుకోవచ్చు. దీన్ని కూడా సేమ్ అంతే, ఇది కూడా సేమ్ అంతే రిమూవ్ చేసుకోవాలి. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఏదైతే గుర్తులు ఉన్నాయో మనకి ముఖ్యంగా ఆ గుర్తులు అనేవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ఇది మనం మళ్ళీ ఫిట్ చేసుకోవాలి. ఇది ఒకసారి చూడండి, ఇక్కడ ఇప్పుడు పిన్ ఉంది ఇక్కడ, ఈ పిన్ని కొంచెం ప్రెస్ చేస్తే సింపుల్గా ఈ విధంగా మనకి పిన్ స్విచ్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను కొత్త స్విచ్ కూడా ఇదే మాదిరిగా పెడతా చూడండి ఒకసారి. ఇది కొత్త స్విచ్ అనమాట. ఈ కొత్త స్విచ్ అనేది కూడా సేమ్ అదే మాదిరిగా పెట్టాలి. కానీ చూసుకోండి, ఈ మారు అనేది కిందకు రావాలి, అంటే మనం ఈ బోర్డు తిప్పినప్పుడు ఇలా కిందకు వస్తుంది కాబట్టి ఇది ఇలా మనం పెట్టాలి. దీంట్లో కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఇక్కడ కొంచెం గట్టిగా ఉంటుంది కొత్త స్విచ్ కదా, పక్కన పట్టుకుపోతుంది. ఈ విధంగా పట్టుకుపోయిన తర్వాత ఒక 2 సార్లు ఇలా వేయండి. ఇందాక చెప్పినట్టుగా మనం ఇప్పుడు చిరాకులో ఉన్నప్పుడు 2 in 1 switch అనేవి, ఇప్పుడు సింగిల్ స్విచ్ అనేది ఇట్లా గట్టిగా వేసినా ఏం కాదు, ఎట్లా వేసినా ఏం కాదు, ఎందుకంటే దానికి నార్మల్గా ఉంటుంది వైరింగ్ లోపల. దీనికి అలా ఉండదు, ఒక పిన్ అనమాట, ఒక క్లిప్ టైప్లో ఉంటుంది. ఇలా టక్కున వేయంగానే ఏమవుతుందంటే ఏమైతే ఎక్కువ రాపిడి జరిగి ఈ సైడ్ దంపటే కోసుకుపోయి ఎగిరిపోతుంది బయటికి. దాని కారణంగానే ఈ స్విచ్చెస్ అనేవి పాడవుతాయి. ఇప్పుడు మనం ఇందాక అనుకున్నాం కదా ఈ లైన్ వైరు ఇవన్నీ కూడా మంచిగా, అలాగే ఒక్కొక్కసారి చెప్పులు కూడా వేసుకోండి, ఎందుకంటే అనుకోకుండా ఒక్కొక్కసారి పవర్ అనేవి జనరేట్ అవుతూ ఉంటుంది బయటికి. ఇప్పుడు ఎంత మనం ఎంసీబీ ఆపేసినా కూడా ఎక్కడో చోట పవర్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. దాని కారణంగా ఏమైందంటే ఇబ్బంది అవుతుంది. కానీ మీరు చెప్పులు వేసుకొని చేశారనుకోండి ఎలాంటి ఇబ్బంది లేదనమాట. దాంతో ఇంకా మంచిగా మనకు ఉంటుంది. ఈ విధంగా మనం ముందుగా సెంటర్ వైర్ని ఫిట్ చేసుకోవాలి. సెంటర్ అంటే మనకి లైన్ వైరు. ఇందాక చెప్పినట్లుగా ఇదేంటి పైన ఘాట్ ఉంది కదా, దాని మీద ఘాట్ వైర్తో పెట్టుకొని ఇది మనం ఇలా పైన ఫిట్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. ఇది కూడా సాధారణంగా అన్నీ కూడా క్లిప్ టైపే ఉన్నాయి. ఇప్పుడు స్విచ్చెస్ అనేవి ఎక్కువ లేవు అనమాట. అన్నీ కూడా కొన్ని చోట్ల స్క్రూ ఉంటాయి. ఎప్పుడో జమానా కాలం ఇల్లు అయితే స్క్రూలు ఉంటాయి అనమాట. ఇప్పుడు అంతా కూడా క్లిప్ టైప్ వచ్చినాయి కదా, అవి కూడా సేమ్ ఇంతే. కానీ ఇక్కడ మనం ఏదైతే క్లిప్ పెట్టామో క్లిప్ ఉండదు. అక్కడ వచ్చేసి మనకి నార్మల్గా ఏముంటాయంటే స్క్రూలు ఉంటాయి. స్క్రూలతో మనం ఫిట్ చేసుకోవచ్చు. చూశారు కదా, నేను చాలా సింపుల్గా మనం 2 in 1 స్విచ్ని ఫిట్ చేసుకోవడం జరిగింది. టైట్ చేసుకొని కొంచెం లూజ్ లేకుండా టైట్గా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూడండి, ఘాటుదేమో పైన ఫిట్ చేశాను. కామన్గా రెడ్ వైరు లైన్ వైర్ ఏదైతే ఉందో అది సెంటర్లో ఫిట్ చేశాను. ఏదైతే కట్ చేయకుండా ఉందో, ఘాట్ లేకుండా ఉందో అది కింద ఫిట్ చేశాను. ఇప్పుడు నీట్గా మళ్ళీ మనం ఈ బాక్స్ని యథాస్థాయిలో కూర్చోబెట్టాలన్నమాట. దీంట్లో నీట్గా మళ్ళీ బిగించుకున్నాం కదా, అలాగే మనం కూర్చోబెట్టి మీకు చూపిస్తాను. ఏదైతే ఈ స్క్రూలన్నీ కూడా టైట్ చేసుకుంటే గట్టిగా బాగుంటుంది. ఇది ఒక్కొక్కసారి మనకి బాక్సులు కూడా పవర్ వస్తుందని చెప్తారు కదా కంప్లైంట్, ఎందుకు వస్తుందో తర్వాత వీడియోలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ క్లిప్ ఏదైతే ఉందో ఈ పేరు కిందకు వచ్చేలాగా చూసుకొని పైన కిందకి ఈ విధంగా పెట్టేసుకొని ఇలాగ ప్రెస్ చేస్తే ఏం కాదు, పట్టుకుపోద్ది. మరీ అంత గట్టిగా కొట్టకండి, నార్మల్గా కొడితే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒకసారి ఫ్రిడ్జ్ చేసాం కాబట్టి అన్నీ ఆఫ్ చేసుకొని ఒకసారి మనం ఎంసీబీ బోర్డు ఆన్ దగ్గరికి వెళ్ళి ఆన్ చేసి స్విచ్ చేద్దాం. పవర్ వస్తుందో రావట్లేదు చెక్ చేద్దాం. ఇప్పుడు ఏదైతే మనం ఎంసీబీ బోర్డు దగ్గరికి వెళ్ళి ఏదైతే ఎంసీబీ అనేది ఆన్ చేయడం జరిగింది. అనంతరం ఇప్పుడు స్విచ్ చేద్దాం. చూసారా, ఏదైతే మనకి లైట్ అనేది ఇప్పుడు వెలగడం జరిగింది. సేమ్ ఇంతే మనం కూడా ఇంట్లో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. అందరూ కూడా జాగ్రత్తగా పవర్ అనేది ఆఫ్ చేసుకుని మరి చేయండి. ఏ విధంగా అయితే చేశానో అదే విధంగా చేస్తే మనకి వర్క్ అనేది చాలా సక్సెస్ఫుల్గా అవుతుంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.